మాటలే పలిగావు బామా బామరామాయి అని కాంతామణి ఆడదాని మాటలునా అర్ధకొచ్చి గుర్తుకొచ్చి తప్పితే తలకొచ్చి నిశ్చయించున్నారు పెద్దవారు.
అవునాదా? అవును ప్రణేశ్వర.
నీ ఆడదాని మాటలు ధరించి భార్య దీవునిగా బ్రహ్మతో దీవెనిచ్చిన సేవాను విలాపారం వస్తాను.
అయితే పరి పరి విధములతో చెప్పినావని చాలవా నాదా?
వినునో వినజాలనే బామ కాంతామణి.
అయితే నీకు ఒక నీతి శాస్త్రం బోధిస్తాను వినండి నాదా.
ఏమి నాకు నీతి చెబుతావా?
అవును ప్రణేశ్వర.
అదేమో హాలికి అదేమో తెలుపుము.
అలాంటి ఆలకించు నాదా. నాదా భార్య చెప్పిన మాటలో వినక ప్రాణవల్ల బోడా ప్రాణేశ్వరా. నల మహారాజు జోబోలాడి ఓడిపోవాలేదా?
విను బామా నాదా నల మహారాజు దుదుమలాడి ఓడిపోలేదా?
నల మహారాజు జోబములోన ఓడిపోలేదా? నాదా ఆడిన మాట తప్పక వాయన అడివి తిరగాలేదా?
బామా కాంతామణి, ఎంత మాత్రం నువ్వు వినవలదే బామా. నువ్వు భార్య బ్రహ్మతో దీవెనిచ్చిన నీ క్షేమాన్ని విలాపం వస్తాను బామా కాంతామణి.
అవును ప్రణేశ్వర, ఎంత మాత్రం మాట విన్నాదా?
ఎంత మాత్రం మాట వినవా?
వాడిన మాట తప్పక రాజు అడివి తిరగాలేదా? దాదా కంటికి నిద్ర లేకనే వాళ్ళు కాడి తిరగాలేదా?
తెల్లవే దుర్మార్గురాలా, ఎంత మాత్రం నాకేమిటో చెప్తున్నావు? అయ్యో ఆడినే మాట తప్పక నాదా అడవి చేరాలేదా?
వాళ్ళు కంటికి నిద్ర లేకనే వాళ్ళు కాడు తిరగాలేదా? వాళ్ళు కడుపుకు అన్నము లేకనే వాళ్ళు కాడు తిరగాలేదా?
బామా కాంతామని నా పలుకులు ఆలకించు బామా. ఎంత మాత్రం దుఃఖించవలదు ప్రణేశ్వర. ఆహా నాదా కడుపుకు అన్నము లేదా నాదా కొలోదిన లేదా?
ప్రాణేశ్వరా,
ఏరా ఇది రాయి నాకు తెలుసురా నీ అమ్మ, ఎందుకు తెచ్చా ఉంటున్నా?
ఇదే రాయి. అవును, ఎందుకంటే రాయి తీసింది మీకేం తెలిసిలే. ఓబా మళ్ళా అంటే మళ్ళా అంటా ఉంటారే. ఇప్పుడు 2002లో మనం సత్యనారాయణ పూజ చేయలే.
సచ్చిదాలని కాదురా, నువ్వు మాట్లాడదా, నేను మాట్లాడు.
ఏం పూజరా?
సత్యనారాయణ పూజ,
సత్యనారాయణ
సత్యనారాయణ చేస్తాము. సత్యనారాయణ పూజ,
సత్యనారాయణ ఎవరా?
సత్యనారాయణ ఉందా?
సత్యనారాయణ కాదురా. ఏం పూజ?
ఆ పూజ చేసేటప్పుడు నీళ్ళ ఒక స్వామి వచ్చింది.
ఎవరు?
ఇత్తడి స్వామి ఎర్రగుంది. ఆ స్వామి వచ్చింది.
అవునే.
పూజ పూజ ఇటు చూసా. ఆ బాత్రూమ్ ఇక్కడ వాసు లేదు, ఈ పక్క వేసినా కూడా రాసినా నీకే గుర్తుంది లేదా చూసే రాదా. అందుకే నీకు అప్పుడప్పుడు అసలు వస్తుంది. వెంటనే దుబ్బేసినా నువ్వు అప్పటికే నువ్వు ఫోన్ చేస్తే బుల్డోజర్కు ఒకటి తప్ప రెండు వచ్చింది. ఆ బాత్రూమ్ దుబ్బేసిన, దుబ్బేసింది. 5 ఏళ్ళు అయితే ఉంది ఆ బాత్రూమ్ కట్టించరా. అమ్మ నీళ్ళు పోసుకోవాలంటే 3 రకాలు రోజుకు, తెల్లవారి, మధ్యాహ్నము, సాయంత్రము 3 రోజులు స్నానం చేస్తుంది. ఆ కిటికీకి మునగమానికి చీర అడ్డం కట్టుకునేది, అమ్మ స్నానం చేసుకుంటా ఉండేది. అట్లా నీళ్లు పోసుకుంటా ఉంటే ఈ ఆరుమనిస్తూ ఈ తబలా వాడు పోయి తొంగు చూసుకోని ఉన్నారు.
వాళ్ళు చూసారు నీకు తెలుసురా?
నీళ్ళు చూసుకోవడం కదా. ఓ
వాళ్ళు చూసారు నువ్వే చూస్తే.
ఇది నీడెవరప్ప, ఇది కరెక్టే. నువ్వు ఎక్కే గురానికి బుగ్గులు చేద్దామని 1 గంట 15 నిమిషాలకు బుక్కి తీసుకొని పోతా ఉంటే, బుక్కి తీసుకొని పోతా పోతా ఈ లేని తొంగు చూస్తా ఉండేదని చెప్పి నేను మీ తొంగు చూస్తే నూలు పోగులేదు అమ్మ ఒళ్ళు మీద.
బిర్యానీకి నీళ్ళు పోసుకుంటాను చీరటం కట్టుకుని. రామో వైకుంఠవాసో ఈశ్వరం ఎంత కర్మము చేతిరా తండ్రి అంటే కన్ను బిల్లు మూసుకుంటే
బా బా, నువ్వు శ్రీరామచంద్రురా నా కొడక.
అట్లా కన్ను మూసుకుంటే అందుకని నా కన్ను కాలిపోయి డ్రామాకు 4 రాళ్ళు తెచ్చేసి అమ్మకు బాత్రూమ్ నేనన్నా కట్టుతానని చెప్పి రాయెత్తుకుంటే బా
బా, నువ్వురా నా బిడ్డ.
ఓ స్వామి
ఏయ్, మనకేమిరా తక్కువ? నా పేరు చెప్పి 4 రోజులు తెలుసు. ఏమంత సంతోషము?
కాదు బా, నీ పేరు చెప్పా, నీ పేరు చెప్పా స్వామి. కదిలే చేతిలో మెట్ట తడి తడి కొట్టింది.
ఎందుకురా?
ఇప్పుడు కదిలే చేతిలో డ్రామా అంటున్నా బాగా సక్సెస్ అయిందిరా, అది నేను ఒప్పుకోండి డ్రామా, నాకు సంతోషం అయిపోయింది. మీరు టిఫిన్ తినండి ఏంటో బాగా కడుపులో మంటగా ఉంటుంది, ఎంత తింటారు అతను చెప్తిరా. ఈ 13 మంది ఇదే రా స్వామి చెప్పింది నా గుడి దోషి,
ఎగ్గు దోశ స్వామి.
ఎగ్ దోశ, మసాలా దోశలు, కాయి దోశలు అన్ని బాగా పుల్లు తినేసిరా. 3550 రూపాయలు బిల్లు అయినా ఆ బిల్లు నా చేతికి ఇచ్చిరా. నిన్ను అడ్రస్ లేవా?
ఏమిటిరా?
వాళ్ళిద్దరు ఆడు ఒకటి నా ఇంటికి నేను వచ్చిరా, నువ్వే ఆడుంటే వచ్చే ఈ మోడీకి బొంగలో తోడ కావాలి.
యా పోలీరా
మోడీ ఈ చెవిటో నేను ఆగలేక తండ్రి, మోడీలకు బొంగలో బొంగలో ఆ బొంగలో తాపో ఉంటాడు. మళ్ళీ ఆడికి వాళ్ళు ఎలా దీన్ని పట్టుకొని వచ్చి ఫోన్ మనకి కట్టేసి పరిగి మాత పరిగి మాత కొడతా ఉంటే లాస్ట్ నేను కట్టారా 2500.
కాదురా,
కాదురా, ఏయ్, 2,500 అందుకు లేదా?
నువ్వు నీటి నువ్వు ఆర్బీఐ దాక్కునేది మళ్ళీ 2 రోజులు తోలిచ్చి అమ్మ తినే దీని ఎంత బా
ఏయ్ అయినా సరే దీని నుంచి మన కోట కవుతలేరా?
ఇలా మార్చి బస్ స్టాండ్ మా అమ్మ నేనే లేదురా.
నువ్వు నచ్చినా కొడక నీకు ఒక నచ్చి వానికి ఒక చెవిటి గుద్దు తగిలింది నాకు. యాలయ్యని రాయి దగ్గర నెత్తిని ఏమని దగ్గర కాదండ్రా, నేను ఏంటికని ఈ రాయి తీసిందా ఆయనను కొడతా ఉంటే ఈ నెత్తింది దగ్గర మంది ఇచ్చా ఈడు కూడా చంపుతాడని అవన్నీ చెప్తే ఇంకేం చేసేది? ఈ రాయి అంటే ఆడేసి మళ్ళీ మాత్రమే అదుపుతుంది.
బాబా కాంతామణి.
ప్రాణేశ్వర, అట్టి భార్య చెప్పిన మాటలు వినక అట్టి పూర్వకాలమున నలచక్రవర్తి సోరప శ్రరాజుతో జూదమాడి ఆడిన మాట తప్పక ఆ యొక్క నలమహారాజు అడవుల పాలవలేదా ప్రణేశ్వర?
ఆహా, అవులే. బామా కాంతామణి,
కంటికి నిద్ర లేక, కడుపుకు అన్నము లేక, కట్టుట వస్త్రము లేక నల చక్రవర్తి అడవుల పాలవలేదా ప్రణేశ్వర?
బామా అంటే నలచక్రవర్తిగా దేవులకే దేవుడు ఆ మహానుభావుడు శరీరకుడు పెద్దవాడైన వారికి ప్రతి ఒక్కరికి టైం అలానే ఉంటుంది బామా.
నాదా అవును అవునాదా ప్రాణేశ్వర?
ఆ నలచక్రవర్తి ఎక్కడా?
అవును,
మనం ఎక్కడే బామా కాంతామణి.
అలాగే ప్రాణేశ్వర.
ఆహా
నాదా అతి భార్య చెప్పిన మాటల్లో వినక ప్రాణవల్ల బోడా నాదా హిరణ్యకశిపుడు సింహము చేత మృత్యు పొందలేదా? గోవిందా నారాయణ ప్రాణేశ్వర.
ఆ వీరున్న కేతుడు సింహ చేత ముక్తి పొందాలేదా?
హిరణ్యకశిపుడు సింహము చేత మృత్యు పొందలేదా?
గోవిందా
అది రావణాసురుడు రాముని చేత మృత్యు పొందలేదా?
కాంతామణి
అవును ప్రాణేశ్వర,
గోవిందా.
ఆ రావణాసురుడు శ్రీరాముని చేత మృత్యు పొందలేదా? ప్రాణేశ్వర కంసనాసురుడు కృష్ణుని చేత మృత్యు పొందాలే. ఆ కంసనాసురుడు కృష్ణుని చేత మృత్యు పొందలేదా? నాదా అతి దుర్యోధనుడు భీముని చేత మృత్యు పొందలేదా?
రామనాథుడు రామల చేత ముక్తి పొందాలేదా?
అవును నాదా ప్రాణేశ్వర.
ప్రాణేశ్వరా,
దుర్యోధనుడు భీముని చేత మృత్యు పొందాలేదా?
ప్రాణేశ్వరా, అట్టి భార్య చెప్పిన మాటలు వెనుక
బామా
వాళ్ళ కడ్డీలు ఇచ్చింది చూడరా అమ్మ.
ఆవులకాయలు లేవరా?
ఏడ మలగలా కింద అంటించేసినారు కింద చూడా అట్లా పడిపోతాయి.
కింద నుంచి బాగుంటుంది.
వీళ్ళు బాగా తినేది తోరికి లేదు మీరు. మా నీ ముగ్గురికి లేకుండా పోయినట్టు ఎలుక పోయింది. అయితే వీడు పోతాడు, మా అమ్మ సాచిగా మన రాడు.
ఎక్కడ్రా?
అట్లే చూసుకోండి.
ఎక్కడా?
ఆడికి పోతావు యుద్ధానికి పోతావు 12 ఏళ్ళు ఆడు నల్లులు కుక్కలు పేర్లు పోసేస్తేనా ఒక ఎస్ఐ ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి అమ్మని మధ్య
నేల కోసేస్తా నా కొడక.
ప్రాణేశ్వర, అట్టి భార్య చెప్పిన మాట వెనక అట్టి కృతయుగమున హిరణ్యకశిపుడు అట్టి నరసింహమూర్తి చేత మృతి పొందలేదా ప్రాణేశ్వర?
బామా బామా కాంతామని ఆ హిరణ్యకశిపుడుగా తన బిడ్డను విష అనుమతి పెట్టించి సర్పములతో కరిపించి కొడల పైన తోడించి ఏనుగుతో తెక్కించిన వాడు.
ప్రాణేశ్వర, అవునాదా? అవును అవును ప్రాణేశ్వర, అవులేనాదా? అవును కదా, అవును ప్రాణేశ్వర. ఏమిరా?
ఏమని చెప్పి ముక్క అర్థం కాదా? బిర్యానీ ఆలోచన చేస్తాను. చెప్పు.